Hi friends, welcome to my channel. ఈరోజు నేను మరో అప్డేట్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మనం మాట్లాడుకున్న టాపిక్ గురించి పూర్తి వివరాలు అయితే మీకు అందిస్తాను ఫ్రెండ్స్. sankrnthi kanuka 3 పథకాల అమలు, అలాగే మహిళలకు 1500 రూపాయలు ఉచితంగా బస్సు అండ్ ఫ్రీ రేషన్, కొత్త పెన్షన్లు అండ్ రేషన్ కార్డులు, వీటన్నిటి గురించి నేను మీకు ఒక్కోటొక్కోటిగా అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్. అప్డేట్ తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో చాలామంది చేరుతుంది. ఎందుకంటే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. లాస్ట్లో దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్ కూడా నేను ఏంటో మీకు అన్ని వివరిస్తాను ఫ్రెండ్స్. ఇంక మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. చంద్రబాబు నాయుడు గారు మన కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజలకు, ఏపీ ప్రజలకు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీపి కబురు చెబుతూ వస్తున్నారు. అలాగే మొన్న దీపావళి కానుక కూడా freegas ఇచ్చి అందరినీ సంతోషపరిచారు. అలాగే ఈసారి రాబోయేటువంటి సంక్రాంతి కానుకగా 3 పథకాలకు అమలు చేయబోతున్నారు. ఆ పథకాల గురించి కూడా నేను పూర్తి వివరాలు మీకు అందిస్తాను ఫ్రెండ్స్. sankrnthi kanuka 3 పథకాలు. ఫస్ట్ ఏంటంటే ఒక్కో పథకం గురించి మీకు నేను వివరాలు అందిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ మహిళలకు 1500 రూపాయలు అందివ్వబోతున్నారు. అదే adabiddanidi కింద. అది అంతేకాకుండా adabiddanidi కింద ప్రతి మహిళలకు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళలకు adabiddanidi కింద 1500 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పేసి ఎన్నికల ప్రచారంలో హామీ ఇవ్వడం జరిగింది సూపర్ 6 భాగంగా. అది ప్రతి ఒక్కరికి 1500 రూపాయలు ఇవ్వడానికైతే సిద్ధం చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి కూడా ప్రతి ఒక్కరు రేషన్ కార్డులో ఉన్నటువంటి ఇంటికి ఒక్కరు మాత్రమే దానికి వర్తింపు అవుతుంది. ప్రతి రేషన్ కార్డులో ఒక మహిళకు మాత్రమే వర్తింపు అవుతుంది. అలాగే ఈ మహిళలకు కూడా కావాల్సినటువంటి కూడా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు వాళ్ళ పేరు ఎవరైతే దానికి అప్లై చేసుకోవాలనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా రేషన్ కార్డులో అయితే పేరు అయితే ఉండాలి. కాబట్టి వాళ్ళైతే అర్హులవుతారు. తర్వాత ఇంకో పథకం ఏంటంటే ఉచితంగా బస్సు ప్రయాణాన్ని కూడా మహిళలకు ప్రారంభించబోతున్నారు. మహిళలకు sankrnthi kanuka ఉచిత బస్సుని ప్రారంభించి ఎక్కడికైనా మహిళలు ఉచితంగా స్వేచ్ఛగా ప్రయాణించడానికైతే ఈ వెసులుబాటు కానుంది. అంటే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఛార్జీల పరంగా చాలా ఆర్థికంగా పేదలు ఇబ్బంది పడుతున్నారని దృష్టిలో పెట్టుకొని ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రకటించడం జరిగింది మన చంద్రబాబు నాయుడు గారు. సీఎం కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పథకాన్ని కూడా మనకైతే ఈ sankrnthi kanuka మహిళలకు ఫ్రీ బస్సుని ప్రారంభించనున్నారు. దీనికైతే ఎటువంటి ఆధార్ కార్డులు ప్రూఫ్లు మనం ఎక్కడ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆధార్ కార్డు అడ్రస్ అయ్యి జెరాక్స్ అయ్యి ఉంటే సరిపోతుంది. అలాగే ఇంకొక పథకం ఏంటంటే రేషన్ కార్డులు కూడా కొత్త పెన్షన్లు కూడా అమలు చేయబోతున్నారు ఈ సంక్రాంతి కానుకకు. అలాగే కొత్త పెన్షన్లతో పాటు ఎవరైతే అనర్హులైతే ఉన్నారో వాళ్ళని తీసేసేదానికి వెరిఫికేషన్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ అనర్హులుగా 6 లక్షలకు పైగా అనర్హులు పెన్షన్ తీసుకుంటున్నారనేసి మన ప్రభుత్వానికి నివేదిక అయితే వచ్చిందనేసి ఒక సమాచారం అయితే మనం చాలా చెప్పాను. చాలా వీడియోలో కూడా, నిన్న వీడియోలో కూడా చెప్పాను నేను. దానికి సంబంధించినటువంటి కూడా నిన్న వీడియో చేశాను, నా ఛానల్లోకి వెళ్ళి వీడియో చూడొచ్చు మీరు. తర్వాత ఫ్రీ రేషన్ కార్డు గురించి కూడా అప్డేట్స్ అయితే మనకైతే ఇంకా అవి వదిలేరు, కానీ ఇంకా సచివాలయంలో లాగిన్లు అయితే ఇంకా అవ్వలేదు. ఆ సాఫ్ట్వేర్ని ఇంకా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అందువల్ల దాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆ లాగిన్ కూడా త్వరలోనే సంక్రాంతి కానుకగా ఇవ్వబోతున్నారు ప్రతి ఒక్కరికి. కాబట్టి ఈ 3 ఉచిత బస్సు, అలాగే రేషన్ కార్డు, కొత్త పెన్షన్లు ఇవన్నీ కూడా సంక్రాంతికి గ్రామ సభలు పెట్టి గ్రామ సభల్లో వీటన్నిటిని కూడా ప్రారంభించబోతున్నారు. అలాగే గ్రామ సభల్లో ఎటువంటి ఎవరైతే బోకస్ సర్టిఫికేట్లు పెట్టి వాళ్ళ పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళ జాబితాను కూడా విడుదల చేసి వాళ్ళ పెన్షన్ కూడా తీసేయబోతున్నారు. కాబట్టి ఎవరైతే బోగస్ పెన్షన్లు పెట్టారో వాళ్ళు తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సింది అనేసి ప్రభుత్వం చెప్తుంది. ఎందుకంటే నిన్న వచ్చినటువంటి ఒక ఆర్టికల్లో నేను చెప్పడం జరిగింది, బోగస్గా తీసుకున్నటువంటి పెన్షన్దారుల నుంచి కూడా ఎవరు ఎంతవరకు ఎంత డబ్బులు తీసుకున్నారో దాన్ని వసూలు చేసే దిశగా కూడా ప్రభుత్వం ఆలోచనలు అయితే ఉందనేసి మనకైతే చిన్న సమాచారం వచ్చింది. అలాగే ఇంతకుముందు ఉన్నప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందున్నప్పుడు సీఎంగా అప్పుడు కూడా సంక్రాంతికి అలాగే క్రిస్మస్కి కానుకగా రేషన్ బియ్యాన్ని ఫ్రీగా ఇస్తున్నారు. రేషన్లో ఉన్నటువంటి బియ్యాన్ని అలాగే పండగ కావాల్సినటువంటి సరుకులు కూడా ఒక్కోటి ఒక్కోటి కొన్ని కొన్ని సరుకులు కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఈసారి కూడా క్రిస్మస్కు సంక్రాంతి కానుక కూడా ఈ ఫ్రీ రేషన్ కూడా ఇవ్వబోతున్నారు. అందులో బెల్లం, కందిపప్పు, ఇంకా వగేరా చక్కెర వగేరా వగేరా కలిపి అయితే ఇవ్వబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ సంక్రాంతి కానుక అయితే ఇవన్నీ అమలు చేయబోతున్నారు. మహిళలకు ఇదైతే పెద్ద పండగ అనుకోవచ్చు. ఎందుకంటే 1500 రూపాయలు adabiddanidi కింద కూడా వదలబోతున్నారు. కాబట్టి ఈ సంక్రాంతి కానుకకి మీకు దానికి కావాల్సిన అన్నిటికీ కావాల్సిన డాక్యుమెంట్లు కూడా ఒకటే కావాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాల్సి ఉంటుంది. రేషన్ కార్డు అలాగే ఆధార్ కార్డు మన ఆంధ్రప్రదేశ్ అడ్రస్ అయి ఉండాలి. అలాగే దీనికి కావాల్సినటువంటి పెన్షన్ కావాల్సినటువంటి అప్లికేషన్స్, అలాగే రేషన్ కార్డులు కావాల్సిన అప్లికేషన్స్, కొత్త రేషన్ కార్డు ఎవరైతే పెట్టుకోవాలనుకుంటున్నారో కొత్తగా పెళ్ళైన వాళ్ళు వాళ్ళకైతే ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీగా కావాల్సి ఉంటుందండి. ఎందుకంటే మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటేనే మీకు పెళ్ళైనట్టు గుర్తింపు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే ఎవరైతే పెళ్లి చేసుకొని అత్తారింటికి వస్తారో మహిళలు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఏ ఊరికైతే వస్తారో ఆ ఊరు అడ్రస్ అనేది మార్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా అడ్రస్ మార్చుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వం చెప్తుంది. అలాగే మన కొత్త పెన్షన్లకి ఏ ఏ పెన్షన్ అయితే పెడుతున్నారో మీరు, అంటే ఒంటరి మహిళలు కావచ్చు, వికలాంగుల పెన్షన్ కావచ్చు, వీళ్ళు ఎవరైతే అవుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఆధార్ నెంబర్కి ప్రతి దానికి కావాల్సింది ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అలాగే అకౌంట్ పాస్బుక్ జెరాక్స్ అడుగుతారు, దానికి ఖచ్చితంగా అకౌంట్ ఆధార్ లింక్ అయితే ఎన్పిసిఐ లింక్ అయితే అది కూడా ఖచ్చితంగా అయితే ఉండాలి అని ఫ్రెండ్స్ మన ప్రభుత్వం చెప్తుంది. ఈ మధ్య ఆధార్కి అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ లేదనేసి చాలా లిస్ట్ అయితే మన సచివాలయంకి వచ్చింది. వాళ్ళందరూ కూడా సచివాలయంలో అందరూ వెళ్ళేసి పోస్టల్ అకౌంట్ చేసుకోండేసి చాలామంది పోస్టల్ అకౌంట్లకి పోస్ట్ ఆఫీస్ వద్ద బారులు తీరారు. అలా ఏం కాకుండా మీ ఉండే ప్రస్తుతం ఉండేటువంటి అకౌంట్ను కూడా ఎన్పిఎస్ లింక్ చేసుకునే విధానం కూడా ఉంది. కాబట్టి ఆ అకౌంట్నే రన్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ కొత్తగా మళ్ళీ అకౌంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పూర్తిగా ఏ అకౌంటు లేకపోతే ఏదో కొత్త అకౌంట్ చేసుకోవడంలో పోస్టల్ అకౌంట్ చేసుకోవచ్చు, లేదా మీకు దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ చేసుకుంటే అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అనేసి అయితే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పినటువంటి సమాచారం. మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, సపోర్ట్గా ఉండండి ఫ్రెండ్స్. చిన్న చిన్న పొరపాట్లు తొడబాటును మన్నించిన ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.